హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya talks. ఈరోజు నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేస్తున్నాను. దానికోసం ముందుగా నేను ఒక జార్ తీసుకొని అందులో ఒక 20 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కారం అనమాట, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి. ఇది మీరు మిక్సీ పట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మనం స్టవ్ మీద ఫ్రై చేస్తాం కదా అప్పుడైనా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా వచ్చేలాగా వేసుకున్నా సరిపోతుంది. ఇలాగే ముద్దలాగా అవుతుందన్నమాట. ఎందుకంటే వెల్లుల్లి కరివేపాకు వేస్తాం కాబట్టి ఇలాగే ముద్దలాగే అవుతుంది. కచ్చా పచ్చాగా వేసుకుంటే కొంచెం వెల్లుల్లి అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. సో ఇది ఇలా వేసి పెట్టుకున్నాను. నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇప్పుడు ఇవి తొక్క తీసి పెట్టుకుందాము. సో ఎగ్స్ పీల్ తీసి పెట్టుకున్నానండి. ఎగ్స్ పీల్ తీసి పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వెలిగించుకున్నాను. ఇప్పుడు ఒక 2 to 3 tablespoon oil add చేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను నేను. పసుపు యాడ్ చేసుకొని ముందుగా మనం ఇందాక ఒలిచి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. జస్ట్ ఇలా 2 ఘాట్లు పెట్టుకుంటున్నాను. ప్యాన్లో వేసేసుకుంటున్నాను ఎగ్స్. కొంచెం ఫ్రై చేసుకోవాలండి, మరి వెల్లుల్లి కారం అయినప్పటికీ ఎగ్స్ ఫ్రై చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అంటే జస్ట్ కొంచెం రెడ్డిష్గా అయితే సరిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి ప్లేట్లోకి తీసుకుందాము. సో ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. అలానే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు ఇలా చిటపట్లు ఆడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం బాగా రెడ్గా వేగే వరకు వేయించుకోవాలి.
సో ఇలా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇందాక వెల్లుల్లి కారంలో మిక్సీ పట్టుకునేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. అందులో కొంచెం తగ్గించేసుకుంటే కనుక ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అయితే వేగాయన్నమాట. ఇప్పుడు ఇందాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం వేసేసుకుందాం ఇందులో. సో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మీరు ఒక పావు కేజీ వెల్లుల్లితో చేసినా కానీ కొంచెం క్వాంటిటీ అవుతుందండి. ఎందుకంటే కారం వేస్తాం కాబట్టి కారము వెల్లుల్లి పేస్ట్ లాగా అయితే కొంచెమే అవుతుంది కదా, సో అలాగే అవుతుంది. మనం ఆయిల్ కూడా అంతే, ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకున్నా కానీ పీల్చేసుకుంటుంది. సో ఇలా లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసాం కదా, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్ ముందుగా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి కలుపుకుందాం స్లోగా. ఎగ్స్ మళ్ళీ ఇలా ఇరిగిపోకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో మగ్గనివ్వడమే అండి. ఆ కారం కూడా ఎగ్గుకు పడుతుంది అనమాట. ఎగ్గుకు పడితేనే కొంచెం బాగా టేస్టీగా ఉంటుంది. సో మగ్గిపోయాయి అనమాట బాగా. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూసారు కదా, చాలా టేస్టీగా స్పైసీగా వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్స్లో పెట్టండి. ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.